ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి పంచదశోధ్యాయం. కార్తీక పురాణం పదిహేనవ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో మూషికము నరజన్మ ఎత్తడాన్ని గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో కార్తీక మహాత్మ్యం గురించి ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఈ కార్తీక మాసంలో హరినామ సంకీర్తనలను వినడం, నాట్యం చేయడం, శివకేశవుల దగ్గర దీపారాధన చేయడం, పురాణాలు చదవడం, పురాణాలు వినడం, సాయంత్రం దేవతా దర్శనం చేయడం అతి ముఖ్యం. కార్తీక వ్రతము చేసిన సాయంకాలం దేవతా దర్శనం చేయలేని వారు కాలసూత్రం అనడి నరకంలో పడి కొట్టుమిట్టాడుకుంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయమైన పుణ్యాలు కలుగుతాయి. శ్రీమన్నారాయణుడిని గంధ పుష్ప అక్షతలతో పూజించిన, ధూప దీప నైవేద్యాలు సమర్పించిన విశేష ఫలం కలుగుతుంది. ఈ విధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు చేసినటువంటి వారు దేవదుందుబులు మోగుచుండగా విమానం ఎక్కి వైకుంఠాన్ని చేరుకుంటారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులలో నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపం పెట్టాలి. ఈ కార్తీక మాసంలో ఆవు పాలు పితుకుతున్నంతకాలం దీపం పెట్టినచో మరుజన్మలో బ్రాహ్మణోత్తముడిగా జన్మిస్తారు. ఇతరులు పెట్టిన దీపంలో ఒత్తిని ఎగద్రోసి వృద్ధి చేసినచో లేక ఆ దీపం కొండెక్కినప్పుడు తిరిగి వెలిగించినటువంటి వారి సమస్త పాపాలు హరిస్తాయి. దీనికి ఒక కథ ఉంది, వినుమంటూ వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నారు. సరస్వతీ నదీ తీరంలో శిథిలమైన ఒక దేవాలయం ఉండేది. కర్మనిష్ఠుడు, దయార్థ హృదయుడు అయిన ఒక యోగి పుంగవుడు ఆ ఆలయం వద్దకు వచ్చి కార్తీక మాసమంతా అచటే ఉండి పురాణ పఠనం చేయాలనే ఆలోచనతో ఆ శిథిలమై ఉన్న దేవాలయాన్ని శుభ్రం చేసి నీళ్లతో కడిగి పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి పన్నెండు దీపాలు ఉంచి స్వామిని పూజిస్తూ నిష్ఠతో పురాణ పఠనం చేసేవారు. ఒకరోజు ఒక మూషికం అంటే ఎలుక ఆ దేవాలయంలోకి ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరకకపోవడంతో అక్కడ కొండెక్కి ఉన్న ఒత్తిని నోట కరుచుకుని పక్కనున్న దీపం వద్దకు వెళ్ళింది. నోట కరిచి ఉన్న ఒత్తి చివర నిప్పు అంటుకొని ఆరిపోయిన ఒత్తి కూడా వెలిగి పెద్ద వెలుతురు వచ్చింది. అది కార్తీక మాసం అవడం వల్ల, శివాలయంలో కొండెక్కిన ఒత్తిని ఆ ఎలుక వెలిగించుట వల్ల దాని పాపాలన్నీ హరించాయి, పుణ్యం కలిగింది. వెంటనే దాని మూషిక రూపం మారి మానవ రూపంతో నిలబడింది. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు కళ్ళు తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండడం చూసి, ఓయి, నువ్వు ఎవరు? ఎందుకు ఇలా నిలబడి ఉన్నావు? ఎక్కడి నుంచి వచ్చావు అని ప్రశ్నించారు. అయ్యా, నేను మూషికాన్ని. రాత్రి నేను ఆహారం వెతుకుతూ ఈ దేవాలయంలోకి ప్రవేశించాను. ఇక్కడ తినడానికి ఏమీ దొరకకపోవడంతో నెయ్యి వాసనతో ఉన్న ఈ ఒత్తిని తినే పదార్థం అనుకుని కొండెక్కిన ఒత్తిని నోట కరుచుకుని పక్కనున్న దీపం దగ్గర నిలబడి ఉండగా నా అదృష్టం వల్ల, నా పూర్వజన్మ సుకృతం వల్ల ఆ వత్తి వెలుగుటచే నా పాపం పోవడం వల్ల కాబోలు వెంటనే పూర్వజన్మ ఎత్తి తిని. ఓ మహానుభావ, నాకు ఎందుకీ మూషిక రూపం ఎత్తవలసి వచ్చింది? దానికి గల కారణాలేమిటో తెలపండి అని కోరింది. అంతా యోగీశ్వరుడు ఆశ్చర్యంతో తన దివ్య దృష్టితో సర్వాన్ని తెలుసుకుని, ఓయి, కిందటి జన్మలో నువ్వు బ్రాహ్మణుడవు. నిన్ను బ్లాహీకుడని పిలిచేవారు. నువ్వు జైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవతా పూజలు నిత్యకర్మలు మాని నీచుల సహవాసం వల్ల నిషిద్ధ ఆహారం తింటూ మంచివాళ్లను యోగులను నిందిస్తూ స్త్రీలను అమ్ముకును వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడా కూడబెడుతూ సమస్త తినుబండారాలను చాలా తక్కువ ధరకు కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు విక్రయిస్తూ ఈ విధంగా సంపాదించిన ధనాన్ని నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనాన్ని భూస్థాపితం చేసి పిసినారివై జీవించావు. నీవు మరణించిన తరువాత ఎలుక జన్మ ఎత్తి వెనుకటి జన్మ పాపాన్ని అనుభవించావు. నువ్వు కార్తీక మాసంలో ఆహారం కొరకు దేవాలయంలో నాలుగు మూలలో తిరగడం వల్ల ప్రదక్షిణం చేసిన పుణ్యం లభించింది. భగవంతుని దగ్గర కొండెక్కిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవయ్యావు. దీనివల్లే తిరిగి నీకు పూర్వజన్మ ప్రాప్తించింది. కాబట్టి నువ్వు నీ గ్రామానికి వెళ్ళి నీ పెరటిలో పాతిపెట్టిన ధనాన్ని త్రవ్వి తీసి ఆ ధనంతో దానధర్మాలు చేసి శివకేశవులను ప్రార్థిస్తూ మోక్షాన్ని పొందు అని యోగి పుంగవుడు అతనికి నీతులు చెప్పి పంపించారు.
స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి పంచదశోధ్యాయం కార్తీక పురాణం పదిహేనవ రోజు పారాయణం సమాప్తం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ ఎస్ఆర్ఎస్ కొల్లూరి. ఓం హరిహరార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. స్వస్తి.